హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీకు మధ్య మధ్యలో పచ్చళ్ళు కూడా చూపించాలి కదా ఏమ్మా. ఈవేళ పచ్చిమిరపకాయలు పచ్చడి చేసి చూపిద్దామని చెప్పి. క్లైమేట్ కూడా బాగుంది, వర్షం బయట. రండి దమ్మా,
రోటి పచ్చడి. రోటి పచ్చడి.
రొట్టి పచ్చడి చేద్దాం, నీకు ఎలాగంటే అలాగా. ఓకేనమ్మా. చక్కగా మాకు కుందు ఉంది, రుబ్బురోలు ఉంది ఏమ్మా. కుందు కాబట్టి లోన తెచ్చేసుకోవచ్చు, బయట వర్షం వస్తుంది కాబట్టి లోన తెచ్చుకుని కుమ్మి చూపిద్దాం అమ్మా. పావు కిలో పచ్చిమిరపకాయలు రా. వీటి పేరు గులాబీలు అంట, కారం ఉండవు ఏమ్మా. పావు కిలో పచ్చిమిరపకాయలు, ఇదిగో పెద్ద నిమ్మకాయ అంత చింతపండు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర. సింపుల్ మాట. దీంట్లో కాంబినేషన్ కోడిగుడ్డు అట్టు కానీ చికెన్ ఫ్రై కానీ బాగుంటుంది. ఎండు చేప కానగంత ఉంటే వేయించుకుంటే ఇంకా బాగుంటుంది. అది చెప్తున్నాను అంతే. అది మన కాపులేళ్లలో ఎప్పుడు కూడా ఎండు చేపలు దాచి ఉంచుతారు, ఉండకుండా ఉండవు. అందుకని ఆ మాట మీద టక్కమని అంటున్నాను అనమాట. పచ్చిమిరపకాయలు ఇరుచుకోండి అమ్మా, ఇరుచుకుని చక్కగా వేపుకోండి. ఇగో చూపిస్తా.
ఈ పచ్చడికి ఆమ్లెట్ బాగుంటుంది.
ఆమ్లెట్ నీకు బాగుంటుంది, ఎండు చేప తినేవాళ్ళకి ఎండు చేప బాగుంటుంది. ఓకేనా? వడియాలు తినేవాళ్ళు వడియాలు బాగుంటాయి. అమ్మ ఇందులోకి ఇదిగో తాలింపు, 4 జీడిపప్పు బద్దలు అమ్మ, జీలకర్ర, ఆవాలు, ఒక్క ఎండు మిరపకాయ, కొద్ది కరివేపాకు అన్నమాట. పోపు కమ్మగా ఉంటుందని. గమ్మున ఏమన్నా ముక్కుపోతాయేమని పొలం నుంచి తెచ్చిన పచ్చిమిరపకాయలు ఉంటే కొంత ఎల్లిపాయ జీలకర్ర సేపేసి కుమ్మేసేది మా అమ్మ. అది మాట. ఇగో అమ్మ, పోపులు ఏమి వేసేవారు కాదు. అయితే ఇంట్లో ఒక తెనపూస ఉండేది, ఓ ముద్ర ఎనపూస వేసేసి అది వేసేసి తినేసేవాళ్ళు అన్నమాట. బాగా రోస్ట్గా వేయకూడదు, చక్కగా గోల్డెన్ కలర్లో. అదిగో కొద్ది పసుపు అంతే. ఉప్పు మనం కుమ్ముకునేటప్పుడు వేసుకుందాం. ఇందులో ఇంకా అవసరం లేదు ఇంగువ, ఎందుకంటే ఎల్లుల్లిపాయ జీలకర్ర వేస్తున్నాం కాబట్టి ఈ ఫ్లేవర్ దీనికి సరిపోద్ది అన్నమాట. ఇందులో వేయని ఇంగువ. అదిగో వాటర్ కూడా పట్టదమ్మా, ఇదే వాటర్. ఒక్కసారి ఇలా మూత పెట్టుకుందాం. ఓకే, ఓకేనమ్మా. ఇదిగో ఈ కలర్లో వస్తే చాలు, మాడకూడదు బాగా, మళ్ళీ ఆ టేస్ట్ వేరేగా ఉంటుందంట. దోరగా వేగాలంతే. ఓకేనా? అయిపోయింది కదా. ఈ చల్లారిన తర్వాత హాల్లోకి పట్టుకెళ్ళి రోట్లో కుమ్ముకొని చూపిస్తాను మీకు. ఓకేనమ్మా, కట్టేస్తున్నాను. దామ్మా, బయట వర్షం వస్తుంది, అందుకని హాల్లో పట్టుకొచ్చింది. కుందు తిరగలా రుబ్బురోలు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉండాలి కదమ్మా, కరెంట్ లేనప్పుడు ఇట్లా నమ్ముకోవాలి అది. అందుకని ఉంచుకోవాలి స్పేర్ బండ్లాగా. ఇవి ఇక్కడ ఏమేస్తున్నాను, ఇగో తెచ్చేసుకున్నాను అన్నీ. ఉప్పు, జీలకర్ర, చింతపండు, ఎల్లుల్లిపాయలు. ఇదిగో ముందు ఎల్లుల్లిపాయలు వేసుకుందాం. 2 ఎల్లుల్లిపాయలు వేసుకుంటే బాగుంటుందిరా, అందుకని ఎక్స్ట్రా వేసాను అమ్మా. ఇదిగో ఇప్పుడు ఇలాగే ఎంత బాగుంటుంది. ఇలాగే ఎవరు చేస్తున్నారు ఇప్పుడు ఏమ్మా? అది ఎంత మోపింగ్ అని చేయట్లేదు, మిక్సీలో ఆడేస్తున్నారు. మరి ఈ పచ్చడి ఒక కొత్తిమీర రబ్బ దానికి వేసుకోవచ్చు నచ్చిన వాళ్ళు. ఇది ఇలా నలిగిన తర్వాత వేసుకుందాం మిరపకాయలు. జీలకర్రను ఎల్లుల్లిపాయ నలిగింది అనుకో బాగుంటుంది. ఇలాగా ఎంత ఆనందైనా వచ్చి జ్వరం నోటోళ్ళు ఎంత బాగుంటుందో. నెయ్యి ఇష్టం లేనోడు గాను నూనె వేసుకోండి, నూనె చుక్క. ఇదిగో తొక్కలు తీయకండి ఎల్లుల్లిపాయ, తొక్కు ఉంటేనే దీంట్లో రుచి ముద్దలోకి బాగుంటుంది. చక్కగా నలిపోయింది, పచ్చిమిరపకాయ వేసుకుందాం. ఇదిగో కారం ఉన్న మిరపకాయలు చూసుకోకండి అమ్మా, చూసుకోండి కొంచెం. పచ్చిమిరపకాయల్లో కూడా ఉన్నాయి కదా 5-6 రకాలు, అది అప్పుడు అనుకో గొడవ ఉండదు. ఇందులో చాలామంది పప్పు మినపప్పులు వేస్తున్నారు, వేయకూడదు. పచ్చిమిరపకాయ పచ్చడి పచ్చిమిరపకాయలాగే చూపించుకోవాలి, చేసుకోవాలి. ఏడుశనగ గుళ్ళు వేసుకుంటున్నారు. అరే మా అమ్మ ఇలాగే చేసింది, మనం కూడా ఇలాగే అలవాటు అయిపోయింది. మిక్సీ అయితే ఈ పాటుకు మీకు ఆడే చూపించేది. అలాగేంటి మరి దీని రుచి దీనిదే. అది పచ్చిమిరపకాయ రోటి పచ్చడి స్పెషల్ సాయమ్మ రోటి పచ్చడి. ఎంత మంచి స్మెల్ వస్తుంది తెలుసా ఇలా కుమ్ముతుంటే. ఇదిగో ఇప్పుడు చింతపండు వేసుకుందాం.
పెద్ద నిమ్మకాయ సైజు ముందు కడిగేసుకుని, నీటిలో కడిగేసుకుని అలా వాడదీసుకుంటే సరిపోద్ది. ఇంక నీళ్ళు చొక్క ఎక్కలొద్దు, నాని ఉంటుంది కాబట్టి. ఓకేనమ్మా? దండి బంగారం. ఇదిగో ఎక్కువ చేసుకోవద్దు. ఇంట్లో ఏమన్నా పోతే పళ్ళుగా ముగ్గుపోని అనుకో, పాడు చేయకండి. పళ్ళు అయినా కూడా బాగుంటుంది. పచ్చికాయలే చేయాలని రూల్ ఏమీ లేదు. పండిపోతున్నాయి, ఒక కేజీ తెచ్చేసారనుకో, మగోళ్ళు తెచ్చేస్తారు సంత. అప్పుడు ఏం చేస్తాం, ఆ కేజీలో ఈ ముగ్గుపోని గట్ట నేను పక్క తీసుకుని అంత నూనె చుక్క వేసుకుని వేపించేసుకుని ఇలా కుమ్మేసుకోవచ్చు. దోశల్లోకి ఇడ్లీలోకి చక్కగా ఉంటుంది, అన్నంలోకనే కాదు. ఏమ్మా అది పాడు చేసుకోకుండా చక్కగా అసలు ఎంత బాగుంటుందో. నెయ్యితో నేను నూనె చుక్క వేసుకోండి. ఇదిగో ఇప్పుడు ఇది తీసేసుకుని పోపు కాడికి వస్తాను. ఓకే బంగారం, వంటగదిలోకి వస్తాను. ఓకేనమ్మా. ఇదిగో తెచ్చుకున్నాం కదా, ఇదిగో తాలింపు. మళ్ళీ చెప్తున్నానమ్మా, శనగపప్పు మినపప్పులు వేసుకోకండి అమ్మా. జీడిపప్పు అద్దలు ఎందుకు వేసానంటే బలానికి బలం కమ్మగా ఉంటుందని వేసాను రెండు జీడిపప్పు అద్దలు. ఓకేనమ్మా, అది మటగా అంతే. తర్వాత ఇదిగో వేసేసుకుందాం. ఇంక ఇందులోనూ ఎల్లుల్లిపాయ కట్ట ఎక్కలేదు, అందులో వేసి కుమ్ముకున్నాం కాబట్టి. అది జీలకర్ర కూడా వనమూలికలు కాబట్టి జీలకర్ర ఎంత తిన్నా మనకు పర్వాలేదు, మంచిది. మళ్ళీ ఇంకో మూకుడు ఎందుకులే అని అదిగో కుక్కర్ పెట్టుకున్నాను. ఈవేళ 2 అయిపోయిందిరా. నిమ్మకాయ పచ్చడి అసకాలంలో కలిపాం, అదంతా ఒప్పుడు చేసి ఫ్రిడ్జ్లో పెట్టాము డబ్బాలో సీలు చేసి. బయట ఉంటే కలర్ చేంజ్ అవుతుందని ఆ డబ్బాల్లో గట్ట సదిరింది అక్క. సదురుకుని నిమ్మకాయ పచ్చడి అయిపోయింది. కారం కలుపుదాం తాలింపు పెడదాం అనక ఇది అయిపోయే కానీ ఎండ ఎక్కిపోయింది. ఆకలేసి దాకా తెలవలేదు 2 అయినట్టు. ఏంటి ఇక్కడే ఉన్నాం అప్పుడే 2 అయిపోయింది టైం అనుకుంటున్నాం. అది దోరగా వేగింది చక్కగా. ఇందులో నువ్వు పప్పులు ఏడుశనగగుళ్ళు గట్ట వేయకండి అమ్మ. పచ్చిమిరపకాయ పచ్చడి పచ్చిమిరపకాయలాగే రోటి పచ్చడి చేసుకోండి చక్కగా. నీళ్ళు చొక్క కూడా వేయకూడదు. మన చింతపండు నీటిలో కడుక్కుని తీసుకున్నది అదే ఆ మెత్తదనమే. ఇదిగో ఇందులో ఇంగువ అక్కర్లేదు. ఇంకా సాయమ్మ అంటే ఇలా చెప్తుంది అనుకోకండి. చక్కగా ఫుల్ వీడియో చూసారనుకో, నా వీడియోలు అన్నీ మీకు వివరంగా చెప్తాను నేను. అది ఏగిపోయి వేసేసుకుందాం. వేడి వేడిగా ముద్దలో తిని చక్కగా. ఇప్పుడు మన పచ్చిమిరపకాయ పచ్చడితో భోజనం చేసామనుకో, పలసగా మజ్జిగ రుద్దుకుని 2 గ్లాసులు తాగితే ప్రాణం ఎక్కడికో వెళ్ళిపోద్ది, చల్లగా ఉంటుంది కడుపులో. అది పొద్దున్న వంకాయ పులుసు పెట్టి బాక్స్ పెట్టింది పండుబాబుకి అక్క. ఓకే, ఇదిగో పొయ్యి కట్టేసుకుందామమ్మా. అంతే. సూపర్ అమ్మాయి అమ్మి పచ్చిమిరపకాయలు పచ్చడి ఇలాగా ఈ దోశల్లోకి ఉంటుందిరా, చాలా బాగుంటుంది. ఇది మనం నీళ్ళు వేసుకోలేదు కాబట్టి బయట పెట్టుకుంటే 2 రోజులు ఉంటుందిరా. ఫ్రిడ్జ్లో పెట్టుకుని బాక్స్లో మనం భోజనం చేసే టైం బయటకు తీసుకుంటే ఒక 10 నిమిషాల ముందు బాగుంటుంది. ఓకేనమ్మా, పొయ్యి కూడా కట్టేసి నా వేడి ఉంటుంది కదా, ఈ మూకులు చాలా వేడిరా బాబు. అదిగో మరి సాయమ్మ అంటే పచ్చడి నచ్చితే అందంగా లైక్ చేసి లైక్లు చేయండి అమ్మా. అంతే. ఓకే బంగారం, రెడీ. నచ్చిందమ్మా? బయట వర్షం కురిసిన చెమటలు చూసావా? అలా పట్టేస్తున్నాయి చెమటలు. ఓకే మరి నచ్చితే ఇలా చేసుకోండి. పచ్చిమిరపకాయ పచ్చడి పచ్చిమిరపకాయలా చేసుకోవాలి. మళ్ళీ ప్రత్యేకంగా ఉత్తి ఉల్లిపాయలతో చూపిస్తాను మీకు పచ్చడి. ఓకేనమ్మా? మీరు ఏది కావాలన్నా నాకు కామెంట్లో తెలిపి, లేదు నా ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ నెంబర్లు తెలుసున్న వాళ్ళు నా వరకు ఫోన్లు చేసి చెప్తున్నారు, ఏమి అది చేయి ఇది చేయి అని చెప్పి మా వాళ్ళు. మీరు నాకు ఇందులో చెప్పారనుకో కామెంట్లో, నేను చేసి మీకు చూపిస్తాను. ఓకేనా బంగారం? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వేడివేడిగా కూతలు వేసాక నేను అంత పోతే తినేస్తాను. మీరు కూడా భోజనం టైం అయింది కాబట్టి భోజనం చేసేయండి. మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.